హలో అందరికీ, welcome back to my channel Germanyలో Telugu అమ్మాయి. ఈరోజు మీకు నేను ఒక Germanyలో forest ఎలా ఉంటుందో చూపిస్తాను. మేమైతే వర్క్ ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చాక మా బాబు ఫారెస్ట్కి వెళ్దాం అనేసాడు. ఎందుకమ్మా అంటే వాళ్ళని ఆల్మోస్ట్ లాస్ట్ వీక్ ఒకసారి తీసుకెళ్లారంట. బట్ ఆ ఎక్స్పీరియన్స్ మళ్ళీ మళ్ళీ చేద్దామని చెప్పేసి వాడికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సరే ఎందుకు కాదరంటమని బయలుదేరి వచ్చేసాము మేమైతే. చూసారు కదా, ఇంకా మా వాడైతే ఇక్కడ చీమలు పుట్లు ఏది కనపడితే అవి కొత్తగా విచిత్రంగా చూస్తున్నాడు. అవును, ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ డైలీ ఇక్కడ మనకి చూడరు కాబట్టి ఇవన్నీ ఫారెస్ట్లోనే కనపడతాయి ఏమో అన్న ఫీల్ అవుతున్నారు. మనకైతే ఎక్కడ పడితే అక్కడ కనపడతాయి ఇండియాలో, పాపం వీళ్ళకి ఏమి ఉండవు కదా. ఇంకా మేమైతే ఇంకా అట్లా సరే, ఇంక వాడైతే మధ్యలో పుట్టలు పురుగులు ఏం కనపడితే స్పైడర్ అని ఏది అన్నీ వింత వింతగా చూస్తున్నాడు. వీడియోలు కూడా తీసుకుంటున్నాడు. సరదాగా మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఈ పురుగులను చూశాడు. ఇంకా అలా బయటికి ముందుకు ఇంకా నడుచుకుంటూ వెళ్ళటం స్టార్ట్ చేసాము. వెళ్తున్న కొద్దీ జనాలు కనపడుతున్నారనమాట. ఇక్కడ జాగింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, సైక్లింగ్ కూడా వస్తున్నారనమాట. ఇది చాలా పెద్దది, మంచిగా సైక్లింగ్ చేసుకోవచ్చు. నైస్ వెదర్లో అసలు ప్లెజెంట్గా ఉందన్నమాట. ఎక్కువ ఏమీ లేకుండా లైక్ పక్షులు ఆ సౌండ్లోనే, నేచర్ సౌండ్లో చాలా బాగుంది ఇది. ఇంకా ఇక్కడ చిన్న కాలువ ఉంది. ఇంకా కాలువ దగ్గర జస్ట్ అలా కొంచెం సేపు స్పెండ్ చేసి టైము మామూలుగా అయితే పిక్నిక్ లాగా చేసుకోవచ్చు. కొంతమంది గ్రిల్ కూడా చేస్తున్నారు ఇక్కడ, మా అటు సైడ్ ఉన్నారు. ఇంకా మా వాడైతే ఈ బాతులను చూసి ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక పైకి వచ్చేసి ఇంకా రిటర్న్ అవుదామని వెళ్తే కొద్దీ ఇంకొక సైడ్ ఏమో ఈ కింద ఒక చిన్న ప్రేయర్ చేసుకుంటానికి చర్చ్ లాగా ఉందన్నమాట. చూసారు కదా, చిన్నదే. ఇక్కడ ఇంకా సీటింగ్ కూడా పెట్టారు. వీళ్ళు ఎవరైనా ప్రే చేసుకునే వాళ్ళు కూర్చొని ప్రే చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా బాగుంది నాకైతే చూడటానికి. ఇంకా ఇలా మేమైతే కొంచెం సేపు ఇంకా అలా ఒక ఆల్మోస్ట్ 2 అవర్స్ నడిచాము. ఇంకా ఈవినింగ్ ఆల్మోస్ట్ అప్పటికే 7 అయిపోయింది. చూసారు కదా, స్టిల్ ఇంకా సన్నీగా ఉంది. ఇంకా లేట్ అయిపోతే మళ్ళీ చీకటి పడిపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంక మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Bye bye.